ఒక మనోహరమైన అడవిలో ఏనుగు మరియు కోతి కలిసి జీవించేవి. ఒకరోజు ఏనుగు అనుకోకుండా కోతిని కలిసింది. Before going to video, please like, share and subscribe to my channel. నమస్కారం కోతిగారు. చాలా రోజులు అయింది మిమ్మల్ని కలిసి, ఎలా ఉన్నావు అని పలకరించింది ఏనుగు. అప్పుడు కోతి ఇలా సమాధానం ఇచ్చింది. నమస్కారం ఏనుగు. నేను బాగానే ఉన్నాను. కానీ నీకు ఏమైంది? నీవు కాస్త చింతించుతున్నట్లు అనిపిస్తున్నావు అని అడిగింది కోతి. అవును కోతిగారు, నాకు ఒక చిన్న సమస్య ఉంది. నా నివాసానికి సమీపంలో నీరు లేకుండా పోయింది. నా కుటుంబం నీరు దొరకక చాలా ఇబ్బంది పడుతోంది అని ఏనుగు సమాధానం ఇచ్చింది. ఏనుగు మాటలు విన్న కోతి, అది నిజంగా చాలా బాధాకరమైన విషయం ఏనుగుగారు. నేను నీకు సహాయం చేస్తాను. మనం కలిసి కొత్త నీటి మూలాన్ని వెతుకుదాం అని అన్నది కోతి. అప్పుడు ఏనుగు కోతితో, నీవు నా మీద ఇంత కరుణ చూపుతున్నావు, నీకు ధన్యవాదాలు అని చెప్తుంది. ఆ తర్వాత ఏనుగు మరియు కోతి కలిసి అడవిలో నీటి మూలాన్ని వెతకడం మొదలుపెట్టాయి. కొంత సమయం తరువాత వారు ఒక చిన్న నదిని కనుగొన్నారు. ఆ నదిలో పలుచోట్ల మంచినీరు ఉన్నది. మంచి నీరు ఉన్న నదిని చూసిన కోతి ఏనుగుతో ఇలా అంటుంది, ఇక్కడ నీరు ఎంతో ఉంది. మనం ఇక్కడికే నీ కుటుంబాన్ని తీసుకురావచ్చు అని అంటుంది. అప్పుడు ఏనుగు కోతితో, నిజమే, ఇది ఒక అద్భుతమైన స్థలం. నీ సహాయం లేకుండా నేను ఇక్కడికి రాలేను. నీకు చాలా ధన్యవాదాలు కోతిగారు. ఆ మరుసటి రోజు ఏనుగు తన కుటుంబాన్ని ఆ నదికి తీసుకువచ్చింది. అందరూ ఆనందంగా నీరు తాగి తమ దాహాన్ని తీర్చుకున్నారు. ఏనుగు మరియు కోతి మంచి మిత్రులుగా మారిపోయారు. ఇలా వారు సహాయం, సహకారం ద్వారా ఒక మంచి బంధాన్ని ఏర్పరచుకున్నారు. ఈ కథ మనకు స్నేహం, సహాయం మరియు కలిసి పనిచేయడం ఎంత ముఖ్యమో తెలిపింది.